ప్రియమైన దేవుని పిల్లారా, మరి జాగ్రత్తగా ఈ యొక్క దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. మరి ప్రాముఖ్యమైనటువంటి ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుందా లేక స్వస్థత పొందుకుంటామా అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎవరు కూడా మరి ఈ పూర్తిగా ఈ వీడియో చూసి నేను చెప్పిన రీతిగా మీరు చేస్తే ఖచ్చితంగా మీరు స్వస్థత పొందుకుంటారు. మీరు ఎవరైనా స్వస్థత పొందుకున్నట్లయితే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత కామెంట్ రూపంలో అయ్యా మేము లబ్ధి పొంది ఉన్నామని మాకు తెలియపరచండి. ఓకే, మరి ఇప్పుడు ప్రార్థన స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన ఏంటంటే, ఎవరికైనా అనారోగ్యం ఉంటే మొట్టమొదటిగా మీరు చేయవలసిన పని ఏంటంటే స్వస్థత కీర్తన పాడుకుంటే దేవుడు స్వస్థపరుస్తారు. రెండవది, స్వస్థత సంబంధమైనటువంటి వాక్యములు మీరు చదివి మరి వాటిని జ్ఞాపకం చేసుకొని స్వస్థత వస్తుందని నమ్మితే స్వస్థత కలుగుతుంది. మూడవది, స్వస్థత సంబంధించినటువంటి బోధలు వినటం ద్వారా కూడా స్వస్థత కలుగుతుంది. నాలుగవది, స్వస్థత గూర్చినటువంటి విశ్వాసమును కలిగి ఉంటూ అనుదినము స్వస్థత ప్రార్థన అంటే స్వస్థత కొరకు ప్రార్థన చేసుకోవడం ద్వారా దేవుడు స్వస్థపరచవచ్చు. ఐదవది ఏంటంటే, మరి స్వస్థత పాటలు పాడుకోవడం, స్వస్థత వాక్యాలు చదువుకోవడం, స్వస్థత బోధలు వినడం, స్వస్థత ప్రార్థన చేసుకోవడం, అలాగే స్వస్థత కొరకు విశ్వాసం కలిగి నిరీక్షణతో ప్రార్థన చేయటం. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు ఏమవుతుంది, మీకు విశ్వాసం కుదిరి ప్రభు యొక్క శక్తి మిమ్మల్ని ఆవరించి మీకు స్వస్థత కలుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.